This is Priya. Welcome to Money News.
జై ఏకలవ్య, జై ఏకలవ్య, ఎరుకల అమర వీరులకు జోహార్ ఎరుకల అమర వీరులకు జోహార్ ఎరుకల అమర వీరులకు జై కుర్రు, జై ఏకలవ్య,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై కుర్రు, జై ఏకలవ్య,
జై కుర్రు, జై ఏకలవ్య,
జై కుర్రు, జై ఏకలవ్య, జై కుర్రు, జై ఏకలవ్య.
జై ఏకలవ్య, ఎరుకల అమర వీరులకు జోహార్ ఎరుకల అమర వీరులకు
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఈరోజు మరి ఎరకల అమరవీరులు ఆనాడు 1956 నుండి సంఘాన్ని స్థాపించి నిరంతరంగా 20 సంవత్సరాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో నిరంతరంగా కొట్లాడుతూ మన ఎరకల అమరవీరుల వలన, వారి త్యాగాల వలన మాకు 1976లో ఎస్టీ జాబితాలో మరి చేర్చడం జరిగింది. ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఆనాడు భూస్వాములు నైజాం ప్రభుత్వంలో మరి అట్టడుగున వెనుకబడ్డ గిరిజన తెగల్లోని మరి ముఖ్యంగా ఆ రోజు ఎరకల అమరవీరులు మరి మొత్తం సంఘటితంగా ఉమ్మడి తెలంగాణ 10 జిల్లాలలో సమిష్టంగా ఐకమత్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడడం జరిగింది. ఆనాడు దాంట్లో మరి లంబాడి సోదరులు, యానాదులు కూడా మా వెంట వచ్చి మరి నిరంతరంగా కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పీరియడ్లో ఆనాడు మాకు ఎస్టీ రిజర్వేషన్ ఫలాలు వచ్చినాయి. అదేవిధంగా ఆ ఎస్టీ వచ్చిన పుణ్యాన్ని ఇవాళ మేమందరం కూడా ఇవాళ అమరవీరుల త్యాగాలని మరవద్దు. వారి యొక్క చేసిన త్యాగం మరి ఎంతో గొప్పనైనది. ఇవాళ మా జీవితాలు బాగుపడ్డాయి. మేమంతా కూడా ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నాం. అదే రకంగా మరి అనేకంగా సంక్షేమాలు కానీ సబ్సిడీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఆత్మగౌరవాన్ని మా ఎరకల అమరవీరులు ఇచ్చిర్రు. మరి అదే రకంగా అనేక సంవత్సరాలు పోరాటం చేస్తున్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, గత పాలకులు నిర్లక్ష్యం వలన ఎక్కడ కూడా మాకు ఏ ఒక్క నామినేటెడ్ పదవి కూడా రాలే. మరి అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఆనాడు మాకు ఎస్టీ రిజర్వేషన్ కలిగించిన తెలంగాణ మరి కాంగ్రెస్ ప్రదేశ్ కమిటీ ఆనాడు ఇందిరాగాంధీ సరిగ్యులు ఇందిరాగాంధీ హయాంలోనే మాకు రిజర్వేషన్ వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో అట్టడుగున తెగలకు ఏదైతే జనాభా ప్రాతిపదికంగా మాకు వాటా రావాల్సిందిగా మేము కోరుతున్నాం. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పూర్తిగా నమ్మకం ఉంది. వెంటనే మరి మాకు నామినేటెడ్ పదవుల్లో, అదేవిధంగా ఏకలవ్య కార్పొరేషన్, ఇంకా అనేకంగా చైర్మన్లలో కూడా మా ఎరకల సామాజిక వర్గానికి ఆత్మగౌరవం ఉండే విధంగా పదవులు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా అన్ని సంక్షేమ సంక్షేమ పథకాలలో మాకు రావాల్సిన వాటిని ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ యొక్క ఎరుకల అమరవీరులని తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున జెండా పండుగ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి కూతాడి కుమార్ నాయకత్వంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ పెద్ద ఎత్తున మాకు ఒక పండుగ వాతావరణం. ఈరోజు ప్రభుత్వం దీన్ని ప్రభుత్వం అధికారికంగా చేసే విధంగా మరి ఆ యొక్క అమరవీరులను కూడా తలుచుకొని మరి వారి త్యాగాల పుణ్యఫలమే ఇవాళ మేమందరం కూడా ఆత్మగౌరవంతో జీవిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. జై కుర్రు, జై ఏకలవ్య, ఎరకల అమర వీరులకు
జై జై కుర్రు, జై ఏకలవ్య, జోహార్ జోహార్.
జై కుర్రు, జై ఏకలవ్య, ఎరకల అమర వీరులకు అమర వీరులకు
జై జై కుర్రు, జై జై కుర్రు, జోహార్ జోహార్, జోహార్ జోహార్. అందరము ఉద్యోగాలు చేస్తున్నాము. మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష ఇది మాకు. మేమందరము ఏకలవ్యని తలుచుకొని మేమందరం కలిసి ఏకలవ్యని జెండా పండుగ చేసుకుంటున్నాము. జై జై ఏకలవ్య, జై కుర్రు, జై జై కుర్రు.
జై కుర్రు,